Nagireddy town party 1 town 2 town.
ప్రపంచ శాంతి కొరకు ఈ నెల 24న సికింద్రాబాద్లోని జింఖానా గ్రౌండ్లో పీస్ మీటింగ్ను నిర్వహిస్తున్నట్లు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కె పాల్ తెలిపారు. అమీర్పేటలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇందుకు సంబంధించిన పోస్టర్లను పాల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా శాంతి సామరస్యాలు కొనసాగాలని ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సమాజంలో శాంతి నెలకొల్పేందుకు చేస్తున్న కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
200 దేశాల్లో ఉన్న తెలుగు నాయకులందరూ పార్టీ విషయాలు తర్వాత మాట్లాడదాం. మే 24 శాంతి సదస్సుని కనీసం 100 నుంచి 200 కోట్ల మంది మనకు జాయిన్ అవుతున్నారు. 10 లక్షల నుంచి ఇంకా 20 లక్షలు churches, homes, places of worship join అవుతున్నారు. మీరు మన రాష్ట్రాల్లోనే 1,00,000 చర్చెస్ ఉన్నాయి, రెండు తెలుగు రాష్ట్రాల్లో. దేశంలో 12 లక్షల చర్చెస్ ఉన్నాయి. ఏ చర్చ్ కూడా ఆ సాటర్డే సండే మిస్ అవ్వరు. కనుక ప్రతి ఒక్కరూ శాంతిని ప్రకటించండి, పూజలు చేయండి, తప్పకుండా నా కొరకు కూడా ప్రార్థించండి. ఎందుకంటే నాకు ఒక ప్లాన్ ఉంది, ఆ దైవ సంకల్పం నెరవేర్చేటట్టు మీరు ప్రేయర్ చేయండి. ఈ ప్రజాశాంతి పార్టీ ఇది అన్నది ఇప్పుడు మాట్లాడం, మే 24న మాట్లాడం, కానీ ఇంతకు ముందు మాట్లాడాం, తర్వాత మాట్లాడతాం. ప్రతి గ్రామంలో 7569441275 గ్రూపులు పెట్టాలి. అవన్నీ వచ్చే శనివారం సాయంత్రం 6 గంటలకు మే 24 జిమ్ఖానా గ్రౌండ్స్, సికింద్రాబాద్, హైదరాబాద్ నుండి 197 దేశాల్లో శాంతి కావాలన్న వారందరూ 25 సాయంత్రం ఆదివారం 6 గంటల వరకు కనీసం ఒక 5 నిమిషాలు ప్రార్థించండి. దేశ రక్షణ కొరకు, శాంతి కొరకు, ప్రపంచ దేశ నాయకులు మనసులు మారడం కొరకు, యుద్ధ సామగ్రి అమ్మకుండా శాంతిని అమ్మడం కొరకు, శాంతిని ఫాలో అవడం కొరకు. మనసులో శాంతి కావాలి, హృదయంలో శాంతి కావాలి, కుటుంబంలో శాంతి కావాలి, మా గ్రామంలో శాంతి కావాలి, మా పట్టణంలో శాంతి కావాలి, మా దేశంలో శాంతి కావాలి అన్నవారు తెలుగు మిత్రులు 200 దేశాల్లో ఉన్నవారు మీ చర్చెస్లో, మాస్క్స్లో, టెంపుల్స్లో మీరు ప్రార్థనలు చేయండి. నేను యేసు ప్రభువు నామమున ప్రార్థిస్తాను.
మీరు కూడా నాతో ప్రార్థనలు కలిపి మత మార్పిడి కొరకు కాదు, మార్గం మారడం కొరకు, యుద్ధాలు ఆపడం కొరకు, శాంతి రావడం కొరకు మీరందరూ నిన్నలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ లీడర్స్ అందరూ జాయిన్ అయ్యారో ఢిల్లీలో, అదేవిధంగా ఈ వీడియోను మీడియా మిత్రులందరూ అనుకోకుంటే ఎంతమంది వచ్చారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆ రోజు కూడా మీరందరూ రావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పీస్ మెసేజ్ చూసారా, కొట్టుకుంటే తిట్టుకుంటే గంటలు లైవ్లు ఇస్తారే, యుద్ధం జరగాలని చాలా మంది లైవ్లు ఇచ్చారే, యుద్ధం ఆపేశారని చాలా మంది నాతో కోపంగా ఉన్నారే. మరి యుద్ధం కావాలన్న వాళ్ళందరికీ కేపాలు అవసరం లేదు. శాంతి కావాలన్నవారు, అభివృద్ధి కావాలన్నవారు, మంచి కావాలన్నవారు, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి అన్నవారు, Paul is the answer, because I believe Jesus said blessed are the peace makers. Thank you very much. God bless you.
Hallelujah.
ఈ వీడియో అందరూ షేర్ చేయండి.
కేఏ పాల్ గారి నాయకత్వం, కేఏ పాల్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పార్టీ ప్రజాశాంతి పార్టీ. హల్లెలూయా.
ఈ మే 24, మే 20
Global peace maker, global peace maker కావాలి.
చూడండి, మే
పాలన.
వచ్చే శనివారం సాయంత్రం 6 గంటలకు మే 24 జిమ్ఖానా గ్రౌండ్స్, సికింద్రాబాద్, హైదరాబాద్ నుండి 197 దేశాల్లో శాంతి కావాలన్న వారందరూ 25 సాయంత్రం ఆదివారం 6 గంటల వరకు కనీసం ఒక 5 నిమిషాలు ప్రార్థించండి. దేశ రక్షణ కొరకు, శాంతి కొరకు, ప్రపంచ దేశ నాయకులు మనసులు మారడం కొరకు, యుద్ధ సామగ్రి అమ్మకుండా శాంతిని అమ్మడం కొరకు, శాంతిని ఫాలో అవడం కొరకు. మనసులో శాంతి కావాలి, హృదయంలో శాంతి కావాలి, కుటుంబంలో శాంతి కావాలి, మా గ్రామంలో శాంతి కావాలి, మా పట్టణంలో శాంతి కావాలి, మా దేశంలో శాంతి కావాలి అన్నవారు తెలుగు మిత్రులు 200 దేశాల్లో ఉన్నవారు మీ చర్చెస్లో, మాస్క్స్లో, టెంపుల్స్లో మీరు ప్రార్థనలు చేయండి. నేను యేసు ప్రభు నామమున ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో ప్రార్థనలు కలిపి మత మార్పిడి కొరకు కాదు, మార్గం మారడం కొరకు, యుద్ధాలు ఆపడం కొరకు, శాంతి రావడం కొరకు మీరందరూ నిన్నెలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ లీడర్స్ అందరూ జాయిన్ అయ్యారో ఢిల్లీలో, అదేవిధంగా ఈ వీడియోని మీడియా మిత్రులందరూ అనుకోకుంటే ఎంతమంది వచ్చారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆ రోజు కూడా మీరందరూ రావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పీస్ మెసేజ్ చూసారా, కొట్టుకుంటే తిట్టుకుంటే గంటలు లైవ్లు ఇస్తారే, యుద్ధం జరగాలని చాలా మంది లైవ్లు ఇచ్చారే, యుద్ధం ఆపేశారని చాలా మంది నాతో కోపంగా ఉన్నారే. మరి యుద్ధం కావాలన్న వాళ్ళందరికీ కేపాలు అవసరం లేదు. శాంతి కావాలన్నవారు, అభివృద్ధి కావాలన్నవారు, మంచి కావాలన్నవారు, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి అన్నవారు, Paul is the answer, because I believe Jesus said blessed are the peace makers. Thank you very much. God bless you.
హల్లెలూయా.
ఈ వీడియో అందరూ షేర్ చేయండి.
కేపాల్ గారి నాయకత్వం, కేపాల్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పార్టీ ప్రజాశాంతి పార్టీ. హల్లెలూయా.
ఈ మే 24, మే 20
Global peace maker, global peace maker కావాలి.
చూడండి, మే.
పాలన.